చల్లపల్లిలోని విజయక్రాంతి జూనియర్ మరియు డిగ్రీ కళాశాలలో అట్లతద్ది వేడుకలు ఘనంగా జరిగాయి. కళాశాల ప్రిన్సిపల్ దుట్ట శివరామ ప్రసాద్ పర్యవేక్షణలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ రాజులపాటి కళ్యాణి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు రాజులపాటి శివప్రసాద్ దంపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అతిథులు విద్యార్థులతో కలిసి ఉయ్యాల ఊగి వారిని ఉత్సాహపరిచారు. మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ ఇలాంటి వేడుకలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం అతిథులను ఘనంగా సత్కరించింది. విద్యార్థుల కేరింతలతో కళాశాలలో పండుగ వాతావరణం నెలకొంది. కార్యక్రమంలో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.